దక్షిణ మధ్య రైల్వే మరో మైలురాయికి చేరుకుంది. హైదరాబాద్ మహానగర మణిహారంలో మరో కలికితురాయిగా చెప్పుకునే చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వర్చువల్గా పాల్గొనగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ హాజరయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. 2025 సంవత్సరాన్ని వేగవంతమైన రైల్వే కనెక్టివిటీతో ప్రారంభిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో ముఖ్యమైన రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించిన తర్వాత ఉత్తరాన జమ్మూ కశ్మీర్, తూర్పున ఒడిశా, దక్షిణాన తెలంగాణలో నూతన రైల్వే కనెక్టివిటీ ప్రాజెక్టులను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. భారతదేశం అంచెలంచెలుగా ముందడుగు వేస్తోందని, ఈ మూడు రాష్ట్రాల్లో అభివృద్ధికి ఈ ప్రాజెక్టులు నాంది పలుకుతాయన్నారు.
अभी आज यहां करोड़ों रुपए की परियोजनाओं का लोकार्पण और शिलान्यास हुआ है। उत्तर में जम्मू कश्मीर, पूरब में उड़ीसा और दक्षिण में तेलंगाना आज देश के एक बड़े हिस्से के लिए न्यू एज कनेक्टिविटी के लिहाज से बहुत बड़ा दिन है।
భారతీయ రైల్వే అభివృద్ధిని 4 పారామీటర్ల ఆధారంగా ముందుకు తీసుకెళ్తున్నామని, అందులో మొదటిది రైల్వేల్లో మౌలిక సదుపాయాల ఆధునీకరణ కాగా, రెండోది ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలు కల్పించడమన్నారు. దేశంలోని ప్రతి మూలకు రైల్వేను అనుసంధానించడం మూడో లక్ష్యమని నిర్ణయించుకున్నామని, అదే సమయంలో రైల్వేల ద్వారా ఉపాధి కల్పన, పరిశ్రమలకు మద్దతునివ్వడం నాలుగో లక్ష్యంగా నిర్ణయించుకున్నామని ప్రధాని చెప్పారు.
भारत में रेलवे के विकास को हम 4 पैरामीटर्स पर आगे बढ़ा रहे हैं। पहले रेलवे का इंफ्रास्ट्रक्चर का मॉडर्नाइजेशन, दूसरा रेलवे के यात्रियों को आधुनिक सुविधा, तीसरा रेलवे की देश के कोने कोने में कनेक्टिविटी, चौथा रेलवे से रोजगार का निर्माण, उद्योगों को सपोर्ट। आज के इस कार्यक्रम में भी इसी विजन की झलक दिखाई देती है।
రైల్వేను ఆధునీకరించాలనే లక్ష్యంతో 2014లో పనులు ప్రారంభించామని, వందే భారత్ రైళ్లు, అమృత్ భారత్, నమో భారత్ రైలు, అందులో కల్పిస్తున్న సౌకర్యాలతో భారతీయ రైల్వే సరికొత్త మైలురాయిని చేరుకున్నామన్నారు. దేశ అవసరాల రీత్యా హైస్పీడ్ రైళ్లకు డిమాండ్ పెరుగుతోందని, ఆ దిశగా దేశంలో 50కి పైగా మార్గాల్లో 136 వందే భారత్ రైళ్లు సేవలందిస్తున్నాయన్నారు. భారతదేశంలో తొలి బుల్లెట్ రైలు అందుబాటులోకి వచ్చే సమయం మరెంతో దూరంలో లేదని మోదీ పేర్కొన్నారు.
2014 में हमने भारतीय रेलवे को आधुनिक बनाने का सपना लेकर काम शुरू किया था। वंदे भारत ट्रेनों की फैसिलिटी, अमृत भारत और नमो भारत रेल की सुविधा अब भारतीय रेल का नया बेंचमार्क बन रही है। आज का एस्पिरेशनल इंडिया कम समय में बहुत ज्यादा पाने की आकांक्षा रखता है।
Bureau report, Doordarshan news.